ఢిల్లీ స్థాయి నుండి ఎలక్షన్ పర్యవేక్షణకి సిద్ధార్థనాథ్ సింగ్ గారు, అరుణ్ సింగ్ గారు.
రామనారాయణ కొంచెం వెనక్కి పెట్టు.
అరుణ్ సింగ్ గారు వచ్చి జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఎలక్షన్ కోసం అని చెప్పి సహప్రభారి. కనుక ఇన్ఛార్జ్, కో ఇన్ఛార్జ్ వారి ఇరువురు కూడా ఇక్కడికి రావడం, ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. గత 3 రోజులుగా విజయవాడ కేంద్రంగా అనేక విషయాలపై వారు సమీక్షించడం జరిగింది. దానిలో ఏ రకంగా ఒక ప్రణాళికతోటి మనం ఎన్నికల్లో వెళ్ళాలి, పొత్తు ఉన్నటువంటి సందర్భంలో పొత్తు ధర్మం ఏమిటి, ఇటువంటి అంశాలపై వారు విస్తృతంగా కార్యకర్తలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. నిన్ననే జనసేన రాజకీయ అడ్వైజర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అచ్చెన్నాయుడు గారు, వారిరువురితోటి కూడా నేను సమావేశం అవటం జరిగింది.
పురంధేశ్వరి గారు మాట్లాడుతున్నారు రాజమండ్రిలో. లైవ్ పెట్టాం పురంధేశ్వరి గారు రాజమండ్రిలో.
ఆ సమావేశంలో కూడా అరుణ్ సింగ్ గారు, సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఉన్నారు. సాధారణంగా పొత్తు అనగానే పైన నాయకులు బాగానే కలుస్తారు, కానీ కింద పనిచేసేటువంటి కార్యకర్తల యొక్క కలయిక, అది ఆ సంయమనంతో ముందుకు వెళ్ళవలసినటువంటి నేపథ్యంలో ఆ విషయాన్ని మీద ఈ 3 పార్టీలు కూడా నేను చర్చించుకోవడం జరిగింది. ఆ చర్చలో భాగంగా డిసైడ్ చేసినటువంటి విషయాలు ఏమిటంటే, నిర్ణయించినటువంటి విషయాలు ఏమిటంటే, రేపు 4వ తారీఖున అన్ని పార్లమెంట్లో కూడా సమన్వయ కమిటీల మీటింగ్ సమావేశం జరుగుతుంది. కనుక ఇక్కడ రాజమండ్రిలో కూడా పార్లమెంటు స్థాయిలో, రాజమండ్రిలో కూడా పార్లమెంటు స్థాయిలో సమన్వయ సమావేశం ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా 8వ తారీఖున అసెంబ్లీ స్థాయిలో ప్రతి అసెంబ్లీలో 175 అసెంబ్లీలో, ఎందుకంటే పొత్తులో కొన్ని చోట్ల మేము కంటెస్ట్ చేయొచ్చు, కొన్ని చోట్ల టీడీపీ, కొన్ని చోట్ల జనసేన. కనుక ఈ 175 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ సమన్వయ కమిటీల సమావేశం నిర్వహించుకోవాలి అని నిర్ణయించబడింది. అదేవిధంగా మరి మా పార్టీకి సంబంధించి మా పార్టీ ఆవిర్భావ దినం అయినటువంటి ఏప్రిల్ 6 మేము సాధారణంగా దాన్ని ప్రతి సంవత్సరం కూడా దాన్ని జరుపుకుంటూ ఉంటాం. కనుక మేము నిర్వహించుకునేటువంటి మా పార్టీ ఆవిర్భావ దినం రోజున ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు వచ్చి పాల్గొంటారని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినం మార్చి 29 ఆ రోజు కూడా మా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి పాల్గొంటారని, ఈ రకంగా చేసినట్లయితే త్రివేణి సంగమం అని ఏదైతే మేము ఆకాంక్షిస్తున్నామో 3 పార్టీల యొక్క కలయిక, అది చక్కగా జరిగి కింద క్షేత్రస్థాయిలో ఎన్నికల నేపథ్యంలో మంచి ఫలితాలను, ఎందుకంటే సమన్వయంతో పనిచేస్తారు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాల మీద నిన్న రాత్రి మరి నాదెండ్ల మనోహర్ గారు, అచ్చెన్నాయుడు గారు, నేను మా మధ్య జరిగినటువంటి సమావేశంలో ఈ విషయాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక గమనించినట్లయితే ప్రజలు ఖచ్చితంగా మార్పు కావాలి అని ఆకాంక్షిస్తున్నాడు. కనుక ఆ సందర్భంలో ఈ కూటమి తరఫున నిలబడేటువంటి అభ్యర్థుల్ని ఖచ్చితంగా 175 అసెంబ్లీ స్థానాల్లో ఆశీర్వదించడానికి ప్రజలు సన్నద్ధంగా ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటింట్లో కూడా ఈ కూటమి అభ్యర్థులుగా నిలబడినటువంటి వారిని అందరినీ కూడా ప్రజలు ఆశీర్వదించడానికి ఖచ్చితంగా ముందుకు వస్తారని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం.
మేడం, పార్టీలో
నిన్న అంతకు ముందు కూడా మొదట పార్లమెంట్ సభ్యుల యొక్క ప్రకటన చేసింది. దానిలో రాజమండ్రి పార్లమెంట్కి నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలకు వచ్చేటప్పటికి మాకు ఈ రాజమండ్రి జిల్లాలో పార్లమెంట్ ఒక జిల్లా అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో అనపర్తి నియోజకవర్గం ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. దాని అభ్యర్థిగా ఇవాళ శివకృష్ణంరాజు గారు మన ముందు అనపర్తి అభ్యర్థులు కూడా మనతోటి ఉన్నారు. వారిని కూడా ప్రజలు ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారని చెప్పి గట్టిగా నేను విశ్వసిస్తున్నాను.
మేడం, పార్టీలో సీనియర్ నాయకుల్ని ఎందుకు పక్కన పెట్టారు?
స్థానాలు 25 పార్లమెంట్లకి భారతీయ జనతా పార్టీ రెడీగా ఉన్నది అని నేను చెప్పాను. కానీ పొత్తులో భాగంగా మేము కొన్ని కోల్పోయాం. మాకు ఇచ్చింది కేవలం 10 అసెంబ్లీ స్థానాలు మరియు 6 పార్లమెంట్ స్థానాలు మాత్రమే వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమీకరణలు కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు వినబిలిటీ అనండి, ఇతర విషయాలు అనండి, వాటన్నిటిని మీద కూడా దృష్టి కేంద్రీకరించి కేంద్ర నాయకత్వం అభ్యర్థుల్ని డిసైడ్ చేయడం జరిగింది.
అంటే సోము వీర్రాజు గారికి ఇమ్మని చెప్పి
అందరూ కేంద్ర నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవించి నిబద్ధతతోటి పనిచేస్తారు.
సార్, అమిత్
బయట సమావేశాలు నిర్వహించబడిన తర్వాత ఖచ్చితంగా ఆ రకమైనటువంటి సమన్వయం ఏర్పాటు చేసుకోవడానికే ఈ మీటింగ్.
అంటే బీజేపీతో
కనుక దాని తర్వాత అన్ని కూడా సర్దుకుంటాయి. వారికి రానటువంటి సందర్భంలో నిరాశ కూడా వారు లోనవుతారు. కనుక వారి నిరాశ వ్యక్తపరచడంలో కూడా తప్పు లేదు. కానీ కేంద్ర నాయకత్వం నిర్ణయించింది అనేటువంటి విషయాన్ని ప్రతి కార్యకర్త.